Hi friends, Amarendratechintelugu YouTube channel. Friends, మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ట్రూ కాలర్ యాప్ అయితే యూజ్ చేస్తున్నారా? అయితే ఇందులో నేను కొన్ని ఇంపార్టెంట్ సెట్టింగ్స్ అయితే చెప్పాను. ఈ సెట్టింగ్స్ అయితే ప్రతి ఒక్కరు చేసుకోండి. ఈ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. మీ ఫోన్ లో ట్రూ కాలర్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ మేనేజ్ బ్లాకింగ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళా నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నోటిఫికేషన్ ఫర్ బ్లాక్డ్ కాల్స్, ఇది డిఫాల్ట్ గా సెట్టింగ్ ఇది ఆఫ్ లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనకు తెలియని వ్యక్తులు ఎక్కువ స్పామ్ నుంచి కాల్స్ చేశారంటే వాళ్ళ నెంబర్ అనేది బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి నోటిఫికేషన్ ఫర్ బ్లాక్డ్ మెసేజెస్, అంటే థర్డ్ పార్టీ నుంచి ఎక్కువ మెసేజ్ వచ్చిందంటే ఆటోమేటిక్ గా ఆ మెసేజ్ అనేది బ్లాక్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ కూడా ఆన్ చేసుకోండి. ఈ రెండు సెట్టింగ్స్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరల్ కింద కాల్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ పైకి తోసామంటే ఇక్కడ hide for phone book contact, ఇది డిఫాల్ట్ గా సెట్టింగ్ ఇది ఆఫ్ లో ఉంటుంది. ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, మన ఫోన్ లో ఎవరిదైతే కాంటాక్ట్ ఉంటుందో వాళ్ళు మనకు ట్రూ కాలర్ లో నుంచి ఫోన్ చేసినారు అనుకోండి, అక్కడ నోటిఫికేషన్ అయితే వస్తుంది, యాడ్స్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ యాడ్స్ రాకుండా డిస్కనెక్ట్ అయిపోవాలంటే ప్రతి ఒక్కరు ఇది ఆన్ చేసుకోండి. ఇది కానీ ఆఫ్ చేసుకున్నారు అనుకోండి, మీకు యాడ్స్ అనేది వస్తా ఉంటుంది. ఎప్పుడైతే మీరు కాల్ కట్ చేస్తారో కాల్ కట్ చేసిన వెంటనే ఆ యాడ్స్ అనేది వస్తా ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు hide for phone book contacts ఉంది కదా, ఇది ఆన్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కింద వచ్చి hide for non phone book contacts, అంటే మన ఫోన్ లో లేని వాళ్ళు మనకు కానీ కాల్ చేశారంటే ఆ విధంగా యాడ్స్ రాకుండా ఉండాలంటే ఇది ఆన్ చేయండి. ఇది ఆన్ చేసామంటే మాకు నెలకి 99 రూపాయలు అయితే అవుతుంది. ఇది కావాలంటే ఇది ఆన్ చేసుకోండి, లేకుంటే వదిలేయండి. మనకైతే ఇది అవసరం లేదు, ఊరికే మనీ వేస్టే. ఇది మనకు అవసరం లే. ఎవరైతే మనకి ఎక్కువ మనకు ఫోన్ చేసినా కూడా మన ఫోన్ లో ఉండే నెంబర్స్ ఫోన్ చేస్తారు కాబట్టి ఈ ఫస్ట్ వన్ ఆన్ చేసుకోండి, సరిపోతుంది. వేరే వాళ్ళు చేసినా నాకు యాడ్స్ రాకుండా ఉండాలంటే ఇది మంత్లీ అయితే 99 రూపాయలు పడుతుంది. కావాలంటే ఇది ప్రీమియం అయితే చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి కొంచెం పైకి తోయండి. ఇక్కడ identify number on the other apps, ఇది ఆఫ్ లో ఉంటుంది డిఫాల్ట్ గా, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ అని ఆన్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఎవరైనా కొత్త నెంబర్ నుంచి ఫోన్ చేశారు, ఫోన్ చేసినారంటే అక్కడ ఓన్లీ వాళ్ళ నేమ్ చూపించకుండా మొబైల్ నెంబరే చూపిస్తుంది. అలా మొబైల్ నెంబర్ చూపించినప్పుడు మన వాళ్ళ నేమ్ ఎవరిది ఏమనేసి మనం తెలుసుకునే దానికి చాలా కష్టం అవుతుంది. అదే ఇది కానీ ఆన్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు వాట్సాప్ లో గానీ టెలిగ్రామ్ గానీ వాళ్ళు దాంట్లో ఏదైతే నేమ్ సేవ్ చేసుకుంటారో ఆ నేమ్ తో అయితే మీకైతే చూపిస్తుంది. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ పైకి తోయండి. నెక్స్ట్ ఫోన్ కాల్స్ కింద అనౌన్స్ ఫోన్ కాల్స్ అనేసి ఉంది కదా, ఇది డిఫాల్ట్ గా సెట్టింగ్ ఇది ఆఫ్ లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎవరిదైతే మొబైల్ నెంబరు పేరు సేవ్ చేసుకుంటామో, మీరు ఏదైతే నేమ్ సేవ్ చేసుకుంటారో ఆ నేమ్ తో అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరేంద్ర అనేసి సేవ్ చేసుకున్నారు, అమరేంద్ర అమరేంద్ర అనేసి సౌండ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. అంటే అనౌన్స్మెంట్ మీరు ఎక్కడన్నా ఫోన్ పెట్టేసి బాత్రూమ్ గా కానీ ఎక్కడన్నా దూరంగా ఉన్నారు, అలాంటి టైంలో మీరు ఫోన్ ఎత్తలేని పరిస్థితుల్లో మనకి ఎవరు ఫోన్ చేశారని తెలుసుకోవాలంటే ఈ అనౌన్స్మెంట్ గానీ ఆన్ చేసుకున్నారనుకోండి, మీరు ఏదైతే వస్తుందో అంటే మీరు ఏదైతే మొబైల్ నెంబరు సేవ్ చేసుకుంటారో పేరు, ఆ పేరు అయితే అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి కొంచెం పైకి తోయండి. ఇక్కడ స్పీడ్ డైల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారనుకోండి, మనకు 1 నుంచి 9 దాకా నెంబర్స్ అయితే ఉంటుంది. 1 నొక్కితే ఎవరికి పోవాలి, 2 నొక్కితే ఎవరికి పోవాలి, 3 నొక్కితే ఎవరికి పోవాలి అనేసి ఆ విధంగా కానీ సేవ్ చేసుకున్నారనుకోండి, కాంటాక్ట్స్ ఏదన్నా మీకు నచ్చిన కాంటాక్ట్ కరెక్ట్ గా 9 మీద క్లిక్ చేసి పెట్టుకుంటేనే ఆటోమేటిక్ గా వాళ్ళకైతే కాల్ వెళ్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కి 2 ప్రెస్ చేసినారంటే అమ్మకి వెళ్ళాలి, 3 ప్రెస్ చేశారంటే నాన్నకి వెళ్ళాలంటే ఆ విధంగా యాడ్ చేసుకున్నారనుకో నెంబర్ లో డైరెక్ట్ గా వాళ్ళకైతే చేయొచ్చు. వాళ్ళ నేమ్ సెర్చ్ చేసే పని ఉండదు, వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసే పని ఉండదు. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు స్పీడ్ డైల్ ఉంది కదా, ప్రతి ఒక్కరు కావాలంటే ఇది యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదంటే వదిలేయండి. నెక్స్ట్ సెట్టింగ్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ నోటిఫికేషన్స్ ఉంది కదా, ప్రతి ఒక్కటి ఆన్ చేసుకోండి. కాల్స్ అలర్ట్ నోటిఫికేషన్స్, మనకు కాల్ ఎవరైనా చేశారంటే నోటిఫికేషన్ వస్తుంది, లేకుంటే మిస్డ్ కాల్ నోటిఫికేషన్, ఎవరైనా మిస్ కాల్ ఇచ్చినా కూడా వాళ్ళ నేమ్ అయితే అక్కడ నోటిఫికేషన్ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ థర్డ్ వచ్చి remind me of missed calls, ఇది రిమైండ్ మిస్డ్ కాల్ కావాలన్నా ఇది నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఎవరైతే ట్రూ కాలర్ యాప్ లో ఈ సెట్టింగ్స్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలానే మీకు ఇంకేదైనా ట్రూ కాలర్ లో డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.